పడే రెడ్లు ఉన్నారు. అరే నువ్వు ఒక్క చెయ్యి లేదు, ఒక కాలు లేదు. అరే నిధి మాటకి అరే ఎంత సులభంగా మాట మాట్లాడావు, ఇంతమందిని కూడా నాకు ఎవరైనా సరే సమాధానం చెప్పలేకపోయారు. నువ్వు చెప్పావు నాయన, మూడు నెలల పదిహేను రోజులకి నేను పెళ్లి కుమారుణ్ణి నేను వస్తాను, ఆ మూడు నెలల పదిహేను రోజులకి నీ పెళ్లి తప్పకుండా చేస్తారా అన్నాడు మల్లారెడ్డి. చేస్తారా అన్నాడు మల్లారెడ్డి. చేతనే మల్లారెడ్డి దృష్టిలో ఏమని ఆలోచన చేశాడు? ఇస్తాను లేరా విలలో ఒక పిల్లను. విలలో ఒక పిల్లనంటే కోడి పిల్లైన పిల్ల, మేక పిల్లైన పిల్ల, కుక్క పిల్లైన పిల్ల, మనిషి పిల్లైన పిల్ల, విలలో ఒక పిల్లని ఇస్తానన్నాడు. మల్లారెడ్డి అర్థం ఆ అర్థం చేశాడు. ఈ నవాబు ఏమనుకున్నాడు, అమ్మో జమనే తిమ్మో జమనే ఇస్తాడని చెప్పి ఆలోచన చేశాడు. ఏమంటే ఇక వెళ్ళిపోతున్నానండి అన్నాడు. మూడు నెలల పదిహేను రోజులకి రండి, వచ్చిన తర్వాత నీకు తప్పకుండా నీకు పిల్లని ఇస్తా అన్న అనేవరికల్లా ఆ ఒక